AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
లోకంలో పర్ఫెక్ట్ ఉమెన్ ఉన్నారా? సమాధానం ఇలా ఉంది. అసలు పరిపూర్ణత గురించి ఎందుకు ఆలోచించాలి? అదే స్త్రీల గురించి. చందమామ కూడా అందమైనది కాదు, అంతా గుంటలతో నిండి ఉంటుంది. సముద్రం అద్భుతమైనదే, కానీ దానిలో లోతుల్లో చీకటి, అంతా ఉప్పదనం ఉంటుంది. ఆకాశం అపరిమితం, కానీ తరచుగా మేఘాలతో కమ్ముకుపోతుంది. అందుకే అందమైన ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు. అది ప్రత్యేకంగా ఉంటుంది ప్రకృతిలా. ప్రతి మహిళ కూడా ప్రత్యేకమే. అమ్మాయిలు పర్ఫెక్ట్ అవ్వాలని ప్రయత్నించక మీలా మీరు ఆత్మవిశ్వాసంతో బతకండి. ఇలా ఉందండి కొటేషన్. నచ్చిందా? మీకు ఇష్టమైనది చేయండి. ఇతరులను మెప్పించాలని ఆలోచన మానేయండి. ముఖ్యంగా అందం విషయంలో అలా చేయకండి. మీకు ఇష్టమైనది చేయండి. ఇతరులను మెప్పించాలనే ఆలోచన మానేయండి. Thanks for watching. AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి. Thank you.
కవిత్వం నచ్చిందా? నచ్చితే అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో అమ్మ ప్రేమ ఫ్యామిలీ ప్లేలిస్ట్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.